అందరికీ నమస్కారం. నేను మీ ఐరా లోకేష్ రెడ్డి, చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్. తొట్టోడు గ్రామం, రామచంద్రపురం మండలము తొట్టోడు దగ్గర ప్రభుత్వ భూమి అక్రమార్కుల చేతిలో ఇక్కడ ఎవరైతే స్థానికంగా ఉన్న కూటమి నాయకులు వందలాది కోట్ల రూపాయల భూములను ఆక్రమించి ప్లాట్ల రూపంగా కన్వర్ట్ చేసి ప్రభుత్వ భూమిని యథేచ్ఛగా అమ్ముకుంటూ దౌర్జన్యంగా ఎవరైతే వచ్చిన వాళ్ళు ప్రెస్ వాళ్ళు కావచ్చు, ఇతర ఇతర రాజకీయ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెడుతూ భూములను ఆక్రమిస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోవడం లేదు. ఈ రోజు పేపర్ కూడా వచ్చింది. గతంలో కూడా తహసీల్దార్ గారికి ఎన్నోసార్లు కంప్లైంట్ మేము ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి ఇక్కడ ఏ విధంగా అన్యాక్రాంతం భూములు అవుతున్నాయో, ప్రభుత్వ భూములు అవుతున్నాయో ఒకసారి మీరు ఈ వీడియోలో గమనించండి. అదేవిధంగా ఇక్కడున్న లోకల్ నాయకులు చాలా మంది అమాయక ప్రజల దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి యథేచ్ఛగా భూములు అమ్మడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడ గమనించండి, మీరు ఎంత నాశనం చేస్తున్నారో ప్రకృతిని ఒకసారి గమనించండి. మీరు చూడండి, ఈ వీడియో ద్వారా చూడండి ప్రజలారా. చంద్రగిరి నియోజకవర్గంలో అనేక భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. ఎక్కడ కూడా అధికారులు స్పందించే పరిస్థితి లేదు. మేము ఈ రోజు దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తక్షణమే కలెక్టర్ గారు దీని మీద ఒక ఎంక్వైరీ చేసి ఇక్కడ జరుగుతున్న అక్రమాలని అడ్డుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ప్రభుత్వ భూమిని ఏ విధంగా ఆక్రమణకు గురి చేస్తున్నారు ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు, కూటమి నాయకులు. ప్రజలారా మీరందరూ గమనించండి. అత్యధిక మెజారిటీతో పులిపర్తి నాని గారిని చంద్రగిరి ప్రజలు గెలిపించారు. అన్నా నాని అన్న, నేను ఒకటే నిన్ను కాంగ్రెస్ పార్టీ తరఫున మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు యథేచ్ఛగా మీ నాయకుల్ని తీర్చి ప్రభుత్వ భూములు దోచుకోవడానిక మీరు ఈ రోజు ఎమ్మెల్యే అయ్యారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా నాని గారికి. ఇవన్నీ కూడా మీకు కళ్ళు కనపడడం లేదా అధికారులారా? మీరు ఒకసారి గమనించండి. ప్రజల సొత్తుని, ప్రభుత్వం సొత్తుని దోచుకొని యథేచ్ఛగా భూములను అమ్ముతున్నారు ఇక్కడున్న నాయకులు. దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించి, కలెక్టర్ గారు స్పందించి యాక్షన్ తీసుకోమని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ దీన్ని పూర్తిగా ఖండిస్తూ, ఎవరైతే ఇక్కడ భూముల్ని ఆక్రమణకు గురవుతున్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ కేసులు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకోమని చెప్పి మేము కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. మీరు కానీ చర్యలు తీసుకోని పక్షంలో కలెక్టర్ ఆఫీసు ముట్టడించి కాంగ్రెస్ పార్టీ తరఫున దీని మీద నిరసన తెలియజేస్తామని చెప్పి మీకు తీవ్రంగా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము, అపీల్ చేస్తున్నాము. దయచేసి ప్రభుత్వ భూములను రక్షించండి, ప్రజల వనరులను రక్షించండి. కలెక్టర్ గారు, మీరు ఈ రోజు పెద్ద దిక్కుగా జిల్లాకు ఉన్నారు. మీరే కళ్ళు మూసుకొని ఉంటే యథార్థగా అధికారులు కూడా కుమ్మక్కయ్యి గ్రావెల్ అయితే ఏమి, మట్టి అయితే ఏమి, ఆఖరిని భూముల్ని గుట్టల్ని కూడా మింగేసే విధంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారంటే దీనికి ఒక నిదర్శనంగా ఇక్కడ వీడియోలో చూడండి మీరు. 34/3 సర్వే నెంబర్ లో మనం ఉన్నాం ఇప్పుడు. ప్రభుత్వం దీని మీద స్పందించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం తీవ్రంగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. ధన్యవాదాలు.